హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రెండు graduate ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కూటమే గెలిచింది. రెండింటికి రెండు కూడా కూటమి కైవసం చేసుకుంది. టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కృష్ణా గుంటూరు graduate ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. ఆయన భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మొదటి ప్రాధాన్యత ఓట్లోనే 80,000 ఓట్లని సంపాదించుకోగలిగాడు. 80,000కు పైచిలుకు మెజార్టీని సంపాదించగలిగాడు కేవలం మొదటి ప్రాధాన్యతలోనే. అంటే ఏ రకమైనటువంటి విజయం దక్కిందో ఆలోచించండి మీరే. కసిగా కూటమి వైపు జనం ఓటేసినట్టు కనపడతా ఉంది. ఈవెన్ దో ఉభయ గోదావరి జిల్లాలో కూడా కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాజశేఖర్కి భారీ మెజార్టీని అప్పచెప్పి గెలిపించారు అక్కడ గ్రాడ్యుయేట్స్. అంటే దాదాపుగా కృష్ణా గుంటూరు 33 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధి, తర్వాత ఈస్ట్ వెస్ట్ 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధి, దగ్గర దగ్గర 67 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పట్టభద్రులు చదువుకున్నటువంటి యువత ప్రధానంగా కూటమి అభ్యర్థుల వైపు మొగ్గు చూపారు, టీడీపీ వైపు మొగ్గు చూపారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఎందుకు ఇంత భారీ విజయం కూటమి వైపు వచ్చింది? వైసీపీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు ఇక్కడ గుంటూరు కృష్ణాలోనేమో ఎమ్మెల్సీ పీడీఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి లక్ష్మణరావుకి మద్దతు ఇచ్చింది. నిజానికి వైసీపీ డైరెక్ట్గా పోటీ చేయలేదు, ఎన్నికల్ని బహిష్కరిస్తామని చెప్పింది. కానీ వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులకి మద్దతు ఇస్తున్నట్టు చెప్పారు. ఇక్కడేమో కృష్ణా గుంటూరులో పీడీఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి లక్ష్మణరావుకి మద్దతు ఇచ్చారు. లక్ష్మణరావు ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు. పీడీఎఫ్ అభ్యర్థిగా ఆయనకి చాలా మంచి పేరు ఉంది, ప్రజా సమస్యల కోసం గొంతెత్తి పోరాటం చేస్తాడన్నటువంటి పేరుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇవ్వడం కారణంగా భారీ ఓటమిని ఆయన చవి చూడాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి మద్దతు కనుక లేకపోయి ఉంటే గెలవచ్చు, వాడొచ్చు. కానీ ఇంత దారుణమైన ఓటమిని లక్ష్మణరావు చవి చూసి ఉండడేమో. ఆయనకు ప్రజల్లో ఉన్నటువంటి మంచి పేరు కేవలం జగన్మోహన్ రెడ్డి కలవటం వల్ల పోయింది అనేటువంటిది బయట నడుస్తున్నటువంటి ప్రచారం. సరే, తర్వాత ఈస్ట్ వెస్ట్లో కూడా పీడిఎఫ్ చాలా బలంగా ఉంటుంది. కానీ అక్కడ ఎంపీ హర్షకుమారి సంబంధించిన తనయుడికి వైసీపీ మద్దతిచ్చింది. అతను కూడా భారీ ఓటమిని చవిచూశాడు. అక్కడ టీడీపీ అభ్యర్థిగా అంటే కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాజశేఖర్ భారీ విజయాన్ని సంపాదించడం జరిగింది. అంటే సహజంగా ఈ ఎన్నికల్లో జీవీ రెడ్డి రాజీనామా పనిచేస్తుంది, గ్రూప్ 2 వ్యవహారం పనిచేస్తుంది, లేదు రకరకాలుగా యువత కూటమి మీద వ్యతిరేకతగా ఉంది. కూటమి అధికారంలోకి వచ్చినటువంటి 10 నెలల్లోనే తీవ్రమైన వ్యతిరేకతని కూడబెట్టుకుంది. సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు, కూటమి పరిపాలన బాగాలేదు, జగన్మోహన్ రెడ్డి అయితే ఈ పాటి డబ్బులు పంచి ఉండేవాడు, కూటమి డబ్బులు పంచటే, ఇట్లా రకరకాల ప్రచారాన్ని వైసీపీ చేసింది. కానీ అయినప్పటికీ కూడా రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా ఒక మంచి మెజార్టీతో, ఏదో అనుకోకుండా గెలవటం కాదు. కృష్ణా గుంటూరు అయితే చెప్తున్నాను కదా, మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే 80,000కు పైగా మెజార్టీ వచ్చింది. అంత కసిగా గ్రాడ్యుయేట్స్ కూటమి వైపు వచ్చారు. టీడీపీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజాకు ఓట్లేశారంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ మూడ్ ఎలా ఉంది అనేటువంటి, పొలిటికల్ మూడ్ ఎలా ఉంది అనేటువంటి. నిన్న కూడా మనం వాళ్ళ పేపర్లో కానీ వాళ్ళ ఛానల్లో కానీ చూసాం. ఒక ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ సంబంధించి గాదె శ్రీనివాస నాయుడు పిఆర్టీయూ క్యాండిడేట్ గెలిస్తే ఆ పిఆర్టీయూ క్యాండిడేట్ కూటమి అభ్యర్థి కాదు, కూటమి అభ్యర్థి ఓడిపోయి కూటమి అభ్యర్థి మీద గాదె శ్రీనివాస నాయుడు గెలిచాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. కానీ ఒక విషయం మనం ఇక్కడ గమనించాలి, ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీలో కూడా ఇద్దరు అభ్యర్థులకి కూటమి సపోర్ట్ చేసింది. మొదటి అంటే డైరెక్ట్గా టీచర్స్ ఎమ్మెల్సీ అంటే ప్రభుత్వ ఉద్యోగులు టీచర్స్గా ఉన్నటువంటి వాళ్ళు పోటీ చేసినటువంటి ఎమ్మెల్సీ, అది కేవలం టీచర్స్ ఓట్ బ్యాంక్ 20,000 ఓట్ బ్యాంక్ మాత్రమే, 22,000 ఓట్ బ్యాంక్, కరెక్ట్గా చెప్పాలంటే 22,000 ఓట్ బ్యాంకు మాత్రమే ఉన్నటువంటి ఎమ్మెల్సీ. ఆ 22,000 ఓట్లలో కూడా దాదాపుగా కూటమి ఇద్దరికి మద్దతు ఇచ్చింది, యూటీఎఫ్ క్యాండిడేట్కి వైసీపీ మద్దతు ఇచ్చింది. కానీ యూటీఎఫ్ క్యాండిడేట్ కేవలం 5,000 మెజార్టీనే మొదటి ప్రాధాన్యత సంపాదించుకున్నారు. ఓడిపోవటం జరిగింది. దారుణమైనటువంటి ఓటమి వైసీపీ మద్దతు ఇచ్చినటువంటి క్యాండిడేట్కి రావటం జరిగింది. కూటమి మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులు నెంబర్ 1, నెంబర్ 2 స్థానాల్లో ఉన్నారు. నెంబర్ 1 అభ్యర్థిని విజయస్తుడిగా అంటే గెలిచినట్టుగా ప్రకటిస్తారు కాబట్టి గాదె శ్రీనివాస నాయుడు గెలిచినట్టు ప్రకటించారు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో 50 కంటే ఎక్కువ ఓట్లు రావాలి, 50% కంటే ఎక్కువ ఓట్లు రావాలి. 50% కంటే కనీసం ఒక్క ఓటు అన్నా వస్తే తప్ప గెలిచినట్టు ప్రకటించారు. ఈ గాదె శ్రీనివాస నాయుడు రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కిస్తున్నప్పుడు గెలిచినట్టు ప్రకటించారు. గాదె శ్రీనివాస నాయుడు అక్కడ టీచర్స్ ఎమ్మెల్సీగా ఉత్తరాంధ్ర నుంచి ఎన్నిక కావటం జరిగింది. అతను పిఆర్టీయు యూనియన్ క్యాండిడేట్గా నిలబడ్డాడు. కూటమి ఇతనికి మద్దతిచ్చింది. కూటమి అభ్యర్థిగా అతను చెప్పుకుంటా ఉన్నాడు. గెలిచిన తర్వాత కూడా నాకు సహకరించినటువంటి కూటమి నాయకులకు ధన్యవాదాలు చెప్తూ కూడా మీడియా ముందు మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాడు. ఇది వైసీపీకి నిజానికి గొంతులో వెలక్కాయ పడ్డట్టు అనిపించింది. ఎందుకంటే అతన్ని నిన్న వాళ్ళ పేపర్లు టీవీ ఛానల్స్లో ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలిచాడు, ఇండిపెండెంట్ క్యాండిడేట్ అన్న గెలవగలిగాడు కానీ వైసీపీ క్యాండిడేట్ గెలవలేకపోయాడు. ఆ రకంగా మాట్లాడుకున్నా వైసీపీ ఎన్నికలు డైరెక్ట్గా పోటీ చేసే పరిస్థితి లేకుండా పోయింది కదా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. సరే, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే పార్టీ డైరెక్ట్గా పోటీ చేయదు, పోటీ చేసిన ఎవరికొకరికి మద్దతు ఇస్తే అది వేరే విషయం. కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది కేవలం 22,000 ఓట్లు మాత్రమే. నేను చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, ఇది కేవలం 22,000 ఓట్లు మాత్రమే. కానీ గ్రాడ్యుయేట్స్ 2,50,000 ఓట్లు. ఈ కృష్ణా గుంటూరు అక్కడ 2,50,000 ఓటింగు, తర్వాత ఈస్ట్ వెస్ట్ అక్కడ 2,50,000 ఓటింగు.
అంటే మొత్తం 5 లక్షల పైన ఓటింగ్ అయితే మొత్తం 5 లక్షలకు సంబంధించినటువంటి ఓటింగు ఈ నాలుగు జిల్లాల పరిధిలో ఉంటే దీన్ని వైసీపీ పోటీ చేయలేకపోయిందిగా. మరి వైసీపీ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు దారుణమైన ఓటింగ్ పాలయ్యారుగా. మరి దీన్ని ఎందుకు మీడియాలో ప్రొజెక్ట్ చేయలేదు వాళ్ళ మీడియాలో? ఇది కదా 22,000 ఓట్ల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక పీఆర్టీయూ క్యాండిడేట్ గెలిస్తే అది కూటమి అభ్యర్థి కాదని చేసినటువంటి ప్రచారం. 2,50,000 ఓటింగ్ జరిగినటువంటి రెండు రెండు నియోజకవర్గాల్లో మొత్తం 5 లక్షల ఓటింగ్ ఉన్నటువంటి graduate ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ దారుణ పరాభవాన్ని గురి చేసింది. కూటమి అభ్యర్థులు 2కు 2 గెలిచారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేకపోయింది? ఎందుకు నోరు మూతబడింది? ఎందుకు నాలిక కరుచుకుంది? అదే గాదె శ్రీనివాసనాయుడు కూటమి అభ్యర్థులకి ధన్యవాదాలని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడుగా. ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎలా అవుతారు అతను? అతనే చెప్పుకున్నాడు నన్ను కూటమి బలపరిచిందని. సరే, అది కూటమి బలపరిచి బలపరచకపోయినా అది టీచర్స్ ఎమ్మెల్సీ, అది పక్కన పెట్టేద్దాం. కానీ నేను ఎందుకు ఇంత అగ్రెసివ్గా ఈ వీడియో చేయాల్సి వస్తుందంటే, నిన్న రాత్రి నుంచి ఒక తప్పుడు వార్తని ప్రజల మధ్యలోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు ఈ టీచర్స్ ఎమ్మెల్సీని ముందు పెట్టుకొని. చాలామంది సీనియర్ జర్నలిస్టులు, అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, తెలియనోడి కంటే చెప్పొచ్చు, తెలిసి మరీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. తెలిసి మరీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. తెలుసు వాళ్ళకి టీచర్స్ ఎమ్మెల్సీ ఏంది, graduate ఎమ్మెల్సీ ఏంది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎవరు ఓటింగ్ వేస్తారు, టీచర్స్ ఎమ్మెల్సీలో ఎవరు ఓటింగ్ వేస్తారు, ఇక్కడ ఓటింగ్ ఎంత, అక్కడ ఓటింగ్ ఎంత, అక్కడ ఎవరు గెలిచారు, ఇక్కడ ఎవరు గెలిచారు, ఇక్కడ అభ్యర్థులు ఎవరు, అక్కడ అభ్యర్థులు ఎవరు తెలుసు. కానీ ప్రజల మధ్యలో ఒక తప్పుడు సమాచారాన్ని పంపాలి, కూటమి మీద వ్యతిరేకత స్టార్ట్ అయిందన్న విషయాన్ని పంపాలి అనేటువంటిది, ప్రభుత్వాన్ని పనిచేసుకోనికుండా ఉండాలి, అభివృద్ధిని అడ్డుకోవాలి అనేటువంటి ఒక కృతనిశ్చయంతో పనిచేసేటువంటి సంస్థలు, వ్యక్తులకి అంటే జ్ఞానోదయం కలగాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీ లైక్, కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ సమాజంలోకి పోవాలి, ఒక తప్పుడు సమాచారాన్ని ఇంకేస్ చేద్దాం అనుకున్నటువంటి ఒక తప్పుడు రాతలు, వాతలు, మాటలు చెప్తున్నటువంటి వాళ్ళకి కనువిప్పు కలిగేలా దయచేసి ఈ వీడియోని ప్రమోట్ చేయండి. సరే, ఏది ఏమైనా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా ఒక దాంట్లో ఆలపాటి రాజా, ఇంకో దాంట్లో రాజశేఖర్ బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించడం జరిగింది. టీచర్స్ ఎమ్మెల్సీలో మాత్రం పీఆర్టీయూ క్యాండిడేట్ గాదె శ్రీనివాసనాయుడు గెలవటం జరిగింది. ఈ రెండు గ్రాడ్యుయేట్స్ ప్రధానంగా చాలా పెద్ద షూస్ ఓటింగ్ జరిగినటువంటి ఈ రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాల్లో కూటమి గెలవటం అనేది ప్రజలు ఇంకా కూటమి వైపే ఉన్నారు. 10 నెలల కాలంలో కాకపోతే కూటమి దీని నుంచి తీసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు ఎంత కమిటెడ్గా ఓట్లేశారో అంత కమిటెడ్గా వాళ్ళ కోసం కూటమి ప్రభుత్వం అంకితమై పనిచేయాలి, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పటికీ కూటమి వైపు చాలా ఆశలతో ప్రజలు ఉన్నారు. పాత ప్రభుత్వం ఏదో చేయలేదు, ఈ ప్రభుత్వం ఇంకేదో చేస్తుంది అని ఒక నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజల కోసం నిలబడి పనిచేయాలని చెప్పేసి నేను బలంగా కోరుకుంటున్నాను. కోరుకోవడమే కాదు, డిమాండ్ కూడా చేస్తున్నాను.